రైతు మిత్రులకు నమస్కారం. మనం ఈరోజు రామాయంపేట మండల్ గొల్పర్తి గ్రామంలో యువ రైతు ప్రవీణతో ఉన్నాము. అన్న పొలం అయితే చాలా బాగుంది, ఆరోగ్యవంతంగా ఉంది, గంట కూడా చాలా బలంగా ఉంది, పిలకలు కూడా చాలా ఎక్కువ వచ్చినట్టు ఉన్నాయి. ఇప్పుడు తెలుసుకుందాం అన్న ఏ మందు వాడు అని చెప్పేసి అన్న మాటలో తెలుసుకుందాం ఇప్పుడు. నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇక్కడ మీ పొలం చాలా ఆరోగ్యంగా ఉంది, మనం చూసినాము. అలాగే గంట కూడా చాలా బలంగా ఉంది. మీరు ఈ గంట ఎంత మంచి రావడానికి ఏ మందు వాడిరన్న?
అన్న, నేను boomzenica అనే మందు వాడుకోవడం జరిగింది. అందుకే నాకు ఈ పొలం ఇంత బాగా వచ్చింది నాకు.
ఈ boomzenica అనే గంట మందు మీరు ఎలా వాడుకున్నారన్న?
ఒక ఎకరానికి ఒక యూరియా బస్తాలో హాఫ్ లీటర్ boomzenica అనే గంట మందు మిక్స్ చేసుకొని చల్లుకోవడం జరిగింది.
గంట కూడా చాలా బాగుంది. మీరు లెక్క పెట్టి రానా ఈ గంటలు ఎన్ని పిలకలు ఉన్నాయని?
ఈ పిలకలు అనేది 35 నుంచి 40 మధ్య పిలకలు వచ్చినాయి అన్న.
మరి మొన్నటిదాకా చాలా వర్షాలు పడ్డాయి కదన్న, దానివల్ల వారి పంట కానీ ఏమైనా పడిపోయినట్టు జరిగిందా?
అన్న, అట్లాంటిది ఏం జరగలేదన్న. పంట అయితే ఎక్కడ ఏం పడిపోలేదు.
ఇప్పుడు ఈ పంట పొట్ట దశలో ఉన్నట్టుంది కదా అన్న, ఇప్పుడు మరి ఏమన్నా చల్లుకోవాలనుకుంటున్నావు?
అన్న, పొట్ట దశలో ఉన్నప్పుడు కామన్గా మనం పొటాష్ అనే మందు చల్లుకుంటాము. దానితో పాటు నేను గంట మందు boomzenica అనే గంట మందు అందులోనే మిక్స్ చేసుకొని చల్లుకుంటాను. దానివల్ల నాకు లాభం ఏంటిదా అంటే గొల పొడుగ్గా వస్తుంది, ఇత్తులు గట్టిగా ఉంటాయి, పుల్లు పోకుండా ఉంటుంది, కుంగిక రాదు, వడ్లు గట్టిగా ఉంటాయి, హార్వెస్టర్ కట్ చేసేటప్పుడు కూడా రాలవు.
విన్నారు కదా, మన యువ రైతు ప్రయోజన మాటల్లోనే విన్నారు కదా, boomzenica గంట మందు వాడుకోవడం వల్ల గంట బలంగా వస్తుంది, పిలకలు కూడా అధికంగా వస్తాయి. పొట్ట దశలో ఉన్నప్పుడు పొటాషియం కలుపుకొని చల్లుకోవడం వల్ల గొల పొడుగ్గా ఉండి గింజలు గట్టిగా నాణ్యతంగా ఉండి పొల్లు పోకుండా కూడా ఉంటాయి. హార్వెస్టింగ్ చేసినప్పుడు కూడా గింజలు రాలేవని చెప్పాడు. అందుకే రైతులందరూ boomzenica గంట మందు వాడుకొని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను.